ఎక్కడికక్కడ పగిలిపోతున్న మిషన్ భగీరథ ఇంట్రా పైప్ లైన్ ఓ దిక్కు రిపేర్లు చేస్తుంటే మరో దిక్కు లీకులు. అన్ని జిల్లాల్లో డిస్ట్రిబ్యూషన్ లోపాలు, వేల కోట్లు ఖర్చు చేసి పాత ఇన్ఫ్రాస్ట్రక్చర్నే వాడిన గత సర్కార్. సబ్ కాంట్రాక్టర్లంతా లోకల్ లీడర్లే, సమస్య వస్తే పట్టించుకుంటలే. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. లీకేజీలు కామనైనాయి. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీతో పాటు మండలంలోని పలు గ్రామాల్లో మిషన్ భగీరథ పైపులు, మ్యాన్ హోల్ వద్ద లీకేజీలు కామన్ అయ్యాయి. ముఖ్యంగా కొమటిబండ నుంచి వచ్చే మెయిన్ పైప్ లైన్ తరచూ పగిలి రెండు మూడు రోజుల పాటు నీటి సరఫరా నిలిచిపోతున్నది. దీంతో మున్సిపల్ అధికారులు మిషన్ భగీరథపై ఆధారపడవద్దనే నిర్ణయానికి వచ్చారు. పాత బోర్లకు రిపేర్లు చేసి టౌన్ మండలంలో తాగునీటి సరఫరా చేస్తున్నారు. మిషన్ భగీరథ మీద, మంచినీటి సమస్యల మీద ఎండాకాలం పెట్టినటువంటి శ్రద్ధ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మిగతా కాలాలల్లా పెట్టదు. వానకాలం పెట్టదు, చలికాలం పెట్టదు, ఇక ఏ కాలం పెట్టదు. ఎండాకాలం వచ్చిందంటే చాలు, ఇగో నీటి సమస్య ఉండొద్దు, ఏ ప్రజలకు ఏం కావద్దాడా, ఆ ఈడ పైప్ లైన్ చూసుకోరి, అధికారులు పనిచేయాలి, సెలవులు తీసుకోవద్దు అని చెప్తారు. కానీ ఆడ పనిచేసే లైన్మెన్ల పరిస్థితి ఏంది, జీతాలు ఎంత ఇస్తుర్రు, లైన్మెన్లు ఎంత కష్టపడతారు, వాన రాని ఎండ రాని ఏదైనా కొట్టుకపోని మంది ముంచుకపోని అట్లా, కానీ వాడు పని చేస్తూనే ఉంటాడు. అర్థమైందా? లైన్మెన్ జీతాలు పెంచుర్రా, కాంట్రాక్ట్గా పనిచేస్తున్న వాళ్ళని పర్మనెంట్ చేయర్రా పాపం. వాళ్ళని చేసిన దిక్కు దివానా లేదు, పని మాత్రం ఓ పుట్టకు పుట్ట చెప్తారు పని.